అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మన గుణదల చర్చికి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇది రెసిడెన్షియల్ జోను చూస్తున్నారు కదా. గజం స్థలం తక్కువలో తక్కువ 80,000 పైనే ఉంటుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ 59 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాటేనండి, మనకి సేల్కి వచ్చిందనమాట. సో చుట్టూ అంతా కూడా గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. 6x6 bed వేసుకునేలాగా ప్లేస్ అయితే ఇచ్చారనమాట. దీంట్లో మనం కబోర్డ్ వర్క్స్ అనేది చేయించుకుంటే ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో కూడా కింద నుంచి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకుంటే కనుక ఇది హాల్ అండి. ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. అలాగే సిమెంట్ ట్రాక్స్ అనేవి ఉన్నాయి, కబోర్డ్ వర్క్స్ చేయించుకోవచ్చు. సో ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా 6x6 bed వేసుకునేలాగా ప్లేస్ అయితే ఉందన్నమాట. సో ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. 59 లక్షలు అనేది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది టోటల్గా చూసుకుంటే ఎస్ఎఫ్టీ పరంగా 1850 ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ ప్రాపర్టీ అనేది మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే విజయవాడ ఏలూరు రోడ్డు గుణదల సెంటర్లో వస్తుందన్నమాట. మన ఏఎస్ రామారావు రోడ్లో అయితే వస్తుంది, రెసిడెన్షియల్ జోన్లో. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి అవకాశం అండి, అసలు మిస్ చేసుకోమాకండి. డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీ ఆల్రెడీ ఈ అపార్ట్మెంట్లో 4th floor అనేది సేల్కుందండి. వాళ్ళైతే కనుక డైరెక్ట్ ఓనర్ సేల్గా 90 లక్షలు అయితే చెప్తున్నారండి. మీరు ఒకసారి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది రెసిడెన్షియల్ జోన్ కాబట్టి ఫ్యూచర్లో కమర్షియల్ ప్రాపర్టీగా కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది.
సో 65 గజాలు రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you for watching.